నో ఏ ఊరినా ఇదే? ఇదే బా మా చిత్తూరు కైలాసపురంలో శ్మశాన వాటిక. నో పుష్ప నా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండేది నాయుడా. రే కేశవ, ఊర్లోనే రా ఒకటే సౌండ్లో కొట్టుకునేది తిట్టుకునేది, నాదనేది నీదనేది, నా రేంజ్ తెలుసా నాది బెంజు తెలుసా నేను పెద్ద తోపు అరిసేది మొరిసేది తొడగొట్టేది మీసం తిప్పి మెలేసేది. ఒకసారి బందులో పేనం గాల్లో గలిస్తే శరీరం నేల గులితే చెట్టు కింద పడుకున్నోడు, మేడలో పడుకున్నోడు, బిర్యానీ తిన్నోడు, గంజి తాగినోడు, రాజు పేద, తక్కువ గొలుపోడు ఎక్కువ గొలుపోడు, దేవుణ్ణి నమ్మినోడు దేవుణ్ణి నమ్మనోడు, నల్లతోలు తెల్లతోలు కప్పుకున్నోడు, మంచోడు చెడ్డోడు, అమాయకుడు కషాయోడు, బాడిగింట్లో ఉండేవాడు సొంత ఇంట్లో ఉండేవాడు, వంద ఎకరాల ఆసామి బిచ్చగాడు, పండితుడు పామరుడు, ఆడ మగ, పశువుడు మధ్య వయసోడు, పిల్లోడు, గురువైనా శిష్యుడైనా చివరికి ప్రాణం పోసే వైద్యుడితో సహా నదులన్నీ సముద్రంలో కలిసినట్టు ఊర్లో ఎంత బతుకు బతికినా దేహానికి ప్రాణం పోతే ఇదే బా చివరి మజిలే. ప్రతి మనిషికే గుర్తుపెట్టుకోండి. ఏ ఊరికి పోయినా తిరుగు ప్రయాణం ఉంటదేమో, ఈ ఊరికి పోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చినట్లు చరిత్రలో లేదబ్బా. మనిషికి ప్రాణం పోతే కాల్చేదానికి చింత కట్టే, సిగర కట్టే, గంధపు కట్టే, ఏ కట్ట అయినా ఎంత కాలినా చివరికి మిగిలేది దమ్మిడి బూడిదేబ్బా.
ఇంకా ఆ బూడిదని ఎత్తుకుని పరుగులు పెట్టేది, ఆ నదిలో కలిపితే ఎంత పుణ్యం వస్తుందంట, ఈ నదిలో ఎత్తుకుని పోయి కలిపితే ఎంత పుణ్యం వస్తుందంట అని చెప్పి ఆ బూడిద కూడా ఏదైనా వస్తువు దుడ్డు వస్తుందని తెలిస్తే దాన్ని కూడా గల ప్రేమ. ఏం వాడు సంపాదన సంపాదనలో గోశాలకు లేని వాళ్ళకి ఇస్తే పుణ్యం రాదా?
ఇంతే బా జీవితం అంటే. దీనికి తలకోసిన కోళ్ళు ఎట్టెగురుతాయి ఆ విధంగా ఎగిరేది. మనిషికి ప్రాణం ఉంటే చిల్లరకు తగిన స్టేటస్ ఉంటది, ప్రాణం పోతే ఇదే బా స్టేటస్ అందరికీ.